అంబేద్కర్ జయంతిలో భాగంగా ఆదోని మండలం సంతెకుడ్లూరు గ్రామంలో యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం క్రికెట్ టోర్నమెంట్ పెడితే అడ్డుకుంటారా అని KVPS రాష్ట్ర అధ్యక్షులు ఓ నల్లప్ప మండిపడ్డారు. అంటరానితనంపై పోలీసుల వైఖరి ఏమిటో తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు. సోమవారం ఆదోని మండలం సంతెకుడ్లూరు గ్రామంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం జరుగుతుండగా పోలీసులు వచ్చి దీనికి పర్మిషన్ తీసుకోవాలంటూ అడ్డుకోవడం అంబేద్కర్ను అవమానించడం కదా అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఒకరోజు ముందు వెళ్లి పర్మిషన్ అడిగినప్పుడు ఇవ్వని పోలీసులు దళితులు మానసికంగా శారీరకంగా ఎదగడం ఇష్టం లేని ఆధిపత్యం వర్గాలు ఆటంకవాదులు చెప్పిన మాటలను భుజానేసుకుని టోర్నమెంట్ జరపడానికి వీల్లేదు అంటూ ఆపడం ఎంతవరకు సరైనదన్నారు. గత రెండు సంవత్సరాల క్రితం గ్రామంలో కొనసాగుతున్న జటలమైన అంటరానితనాన్ని KVPS ఆధ్వర్యంలో పోలీసు రెవెన్యూ సమక్షంలోనే ప్రతిఘటించి పారద్రోలామన్నారు. తిరిగి అంటరానితనం ఉండాలని కోరుకునే వర్గాలకు పోలీసులు అండగా ఉండడం ఏంటని ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధంగా అంటరానితనాన్ని నిర్మూలించాల్సిన పోలీసులే ప్రోత్సహించడం సరైంది కాదన్నారు. ఇదే పద్ధతి కొనసాగితే పోలీసుల విధానానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడిన అనంతరం టోర్నమెంట్ కొనసాగడానికి అనుమతినిచ్చారు. కార్యక్రమంలో KVPS మండల కార్యదర్శి తిక్కప్ప, గ్రామ అధ్యక్ష కార్యదర్శులు పరమేశు, సిద్దప్ప, కమిటీ సభ్యులు వీరన్న, భీమేషు, జీవరత్న, కోసిగి ఈరన్న, లాజరు, రాము తదితరులు పాల్గొన్నారు.
ఆదోని మండలం సంతేకుడ్లూరు గ్రామంలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలను ఈ రోజు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు నిర్వహిస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కరు, మహాత్మా జ్యోతిరావు పూలే, జగజ్జీవనరావు జయంతులు ఈ నెలలోనే ప్రముఖుల జయంతులు జరుగుతున్నాయి. సమాజంలో అంటరానితనము, వివక్షత, దాడులు, దౌర్జన్యాలు ఆపాలని, అందరికీ సమానమైన హక్కులు కల్పించాలని, విద్యా ఉద్యోగాలతో పాటు అన్ని విషయాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి వారి పోరాటాల ఫలితాన రాజ్యాంగంలో పొందుపరిచినారు. అయితే ఇప్పటికీ ఆదోని మండలం సంతేకొడ్లూరు గ్రామంలో వివక్షత అంటరానితనం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం దీని ద్వారా పెద్ద ఎత్తున ప్రతిఘటన కార్యక్రమం చేసిన తర్వాత కొద్ది గొప్ప మార్పు వస్తుంది. కానీ సమాజంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి దళితులు యూత్ అంతా కలిసి ఆటల పోటీలు నిర్వహించుకోవడానికి అనేకమైనటువంటి ఆటంకాలు అధికారుల వైపు నుంచి, బయట వ్యక్తుల నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మండల కమిటీ ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాళ్ళకి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నది. యువతలో ఉన్నటువంటి ఆ ఆటలకు సంబంధించినటువంటి ఆసక్తిని బయటకు తీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఆ వైపున ప్రభుత్వం చేయలేదు కాబట్టి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈ ఆటల పోటీలను నిర్వహిస్తున్నది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నిర్వహిస్తుంది. ఆ ఆ గ్రామంలో సంబంధించినటువంటి యువతకి విద్యా ఉద్యోగ అవకాశాలతో పాటు మెరుగైనటువంటి సదుపాయాలు, ఆ కాలనీలకు సంబంధించిన సదుపాయాలు కల్పించాలా. అదే సందర్భంలో వివక్షత అంటరానితనం నుంచి సమాజం నుంచి వెలివేయబడినటువంటి వీళ్ళని ప్రభుత్వం వాటికి దూరంగా చేసినటువంటి బాధ్యత ఉన్నది. రాజ్యాంగంలోని పద్నాలుగు ఆర్టికలు, పదహైదు, పదహారు, పదిహేడు ఆర్టికలు, పంతొమ్మిది ఆర్టికలు ఇట్లా అనేక రూపాల్లో దళితులకు రక్షణగా ఉండే వాటన్నిటినీ కల్పించాల్సినటువంటిది అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు ఆ రకంగా చేయాలనేటువంటిది కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు ఓ నల్లప్ప, KVPS రాష్ట్ర అధ్యక్షులు.